హఠాత్తుగా అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యక్షమైన హనుమంతుడు. ఈ దృశ్యాన్ని చూసి అక్కడ నిలబడిన వారంతా ధన్యులయ్యారు. అందరికీ గూస్బంప్స్ వచ్చాయి. ఈరోజు వీడియోలో అయోధ్య రామ మందిరంలో ఇటీవల జరిగిన ఒక పెద్ద అద్భుతం గురించి నీకు తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, మీరు నిజమైన రామభక్తులైతే వీడియోని లైక్ చేయండి, అలానే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రామకథ ఎక్కడ జరిగినా కథ పూర్తయిన తర్వాత ముందుగా వచ్చి చివరిగా వెళ్లేది మన అందరికీ ప్రియమైన హనుమంతుడు అని అంటారు. అంటే శ్రీరామునికి సంబంధించిన ఏ కార్యక్రమం ఎప్పుడు ఎక్కడ జరిగినా హనుమంతుడు ఖచ్చితంగా అక్కడ ఉంటాడు. ఇప్పుడు ఈ దేశంలో అతిపెద్ద రోజు జనవరి 22న రాబోతోంది. ఏళ్ల తరబడి సాగిన పోరాటం ఫలించబోతున్న చోట ఎందరో రామభక్తుల త్యాగం ఈ గొప్ప రామాలయం రూపంలో కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జనవరి 22న జరగనున్న ప్రాణప్రతిష్ఠకు ముందు అయోధ్యలో ఎన్నో అద్భుతాలు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు అయోధ్యలో ఇంత పెద్ద విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరగబోతున్నప్పుడు హనుమంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అక్కడ ఉంటాడు. ఇప్పుడు హనుమంతుడు అయోధ్యలో హఠాత్తుగా కనిపించాడు. అయోధ్యలో జనవరి 22న ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సంఘటనకు ముందు 7 రోజుల వైదిక ఆచారాలు ప్రారంభమయ్యాయి. ప్రాణ ప్రతిష్ఠ రోజు సమీపిస్తున్న కొద్దీ రామభక్తుల ఉత్సుకత పెరుగుతోంది. దాదాపు 500 ఏళ్ల తర్వాత శ్రీరాముని ప్రవేశం జరగనుంది. భారీ బందోబస్తు మధ్య విగ్రహాన్ని ఆలయ ప్రాంగణానికి తీసుకొచ్చారు. వందలాది మంది భక్తులు హనుమాన్ గార్హి ముందు రోడ్డుకు ఇరువైపులా బారులు తీరారు. విగ్రహాన్ని తీసుకెళ్తున్న ట్రక్కుతో పాటు భారీ పోలీసు బలగాలు, డజన్ల కొద్దీ వాహనాలు కదులుతూనే ఉన్నాయి. ఆ సమయంలో అక్కడ ఉన్న భక్తులు భావోద్వేగానికి గురయ్యారు. విగ్రహాన్ని రామాలయానికి తీసుకురాగానే అందరూ ఏకకంఠంతో జై శ్రీరామ్ అని రాముని కీర్తించడం మొదలుపెట్టారు. రాముడు తన ప్రాంగణం చేరుకున్నాడు. గర్భగుడిలో రాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రక్రియ కొనసాగుతోంది. ఇంతలో అరుణ్ యోగిరాజ్ 150 నుండి 200 కిలోల బరువున్న 15 అంగుళాల విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోకి తీసుకువచ్చాడు. గర్భగుడిలోని ఆసనంపై శ్రీరాముని విగ్రహాన్ని ఉంచారు. కళాకారులు విగ్రహాన్ని పీఠంపై పెట్టారు. ఈ ప్రక్రియకు 4 గంటల సమయం పట్టింది. అయితే ఈ మొత్తం ప్రక్రియలో కనిపించిన అతి పెద్ద అద్భుతం ఏమిటంటే, రాముడి విగ్రహాన్ని వర్క్షాప్ నుండి ట్రక్కులో రామాలయానికి తీసుకువస్తున్నప్పుడు మొత్తం మార్గంలో ఒక కోతి ట్రక్కుతో పాటు నడుస్తూ కనిపించింది. ట్రక్కు ఏ వైపుకు వెళ్ళిందో కోతి కూడా ఆ వైపు కదులుతూనే ఉంది. భక్తులందరూ ఈ దృశ్యాన్ని తమ కళ్లతో చూశారు. ఆ కోతిని హనుమంతుని అవతారంగా భావించారు. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ క్రేన్ సాయంతో రాముడి విగ్రహాన్ని కిందకు దించగా ఆ సమయంలో కూడా కోతి అక్కడే ఉండడం గమనార్హం. కూలీలందరి సహాయంతో గర్భంగుడి లోపల నిలబెట్టినప్పుడు కోతి రాముని విగ్రహాన్ని శ్రీ హనుమంతుడు వ్యక్తిగతంగా అక్కడ ఉన్నట్లు చూస్తోంది. రాముని విగ్రహాన్ని తొలిసారిగా ఆలయంలో ప్రతిష్ఠించిన తర్వాత కోతి హఠాత్తుగా ఎక్కడో అదృశ్యమైందని చెబుతున్నారు. ఈ అద్భుతం గురించి రామభక్తులందరూ తప్పనిసరిగా జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రెండ్స్, మీ అందరి మదిలో మెదులుతున్న ఒక ప్రశ్న, రామమందిరం గర్భగుడిలో ఈ కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే మరి 1939లో మసీద్ గర్భం నుండి బయటకు తీసిన శ్రీరాముని విగ్రహం ఏమవుతుంది?
ఆచార్య సత్యేంద్ర దాస్ కొత్త రాముని విగ్రహం ఆలయంలో ప్రతిష్ఠించినప్పటికీ మసీద్ గర్భంలో నుంచి బయటకు తీసిన రాములు వారు అత్యంత ముఖ్యమైనదిగా చెప్తున్నారు. దీని ఆధారంగానే శ్రీరామ జన్మభూమి అని కోర్టు తీర్పునిచ్చింది. ఆ తర్వాత మాత్రమే ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. కాబట్టి ఆ రామునికి ఎలా అయితే పూజలు జరిపించారో అదే విధంగా పూజించడం కొనసాగుతాయి. అతని ప్రకారం కొత్త రాముడిని ఎక్కడైతే ఉంచబోతున్నారో అదే ప్రదేశంలో పాత రాముని కూడా ఉంచుతారు. అయితే శ్రీరాముని ఆరాధన గురించి ఆచార్య సత్యేంద్రదాసు మాట్లాడుతూ రాముని అన్ని వర్గాలు తమ తమ పద్ధతి ప్రకారం పూజిస్తారు. ప్రతి వస్తువును 16 మంత్రాలతో భగవంతునికి అంకితం చేస్తారు. ఇక్కడ శ్రీరామునితో పాటు అతని సోదరులు భరత, లక్ష్మణ, శత్రుఘ్నులందరూ పూజించబడ్డారు. ఇప్పుడు నిర్మించిన ఈ మహామందిరంలో కూడా వీటిని ప్రతిష్ఠించనున్నారు. అయోధ్యలో రామునికి ఉజ్జయిని శంఖంతో స్నానం చేయించనున్నారు. దీనిని శ్రీ మహాకాళేశ్వరాలయం ప్రధానార్చకుడు పండిత్ ఘనశ్యాం శర్మ గురువారం సాయంత్రం అయోధ్యకు రాబోతున్నారు. జనవరి 22న శ్రీరాముని తన గుడిలో ప్రతిష్ఠింపబోతున్నారు. అయితే రాముడి రాకకు 5 రోజుల ముందు ప్రాణ ప్రతిష్ఠ పూజలు ప్రారంభమయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.